Hi friends, welcome to my channel. నేను మీ బీద లక్ష్మణానంద. ఈరోజు వీడియోలో కొత్త టాపిక్ వచ్చేసరికి మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయిన రైల్వేలో భారీ నోటిఫికేషన్ అండి. 2424 పోస్టులు అనేది నోటిఫికేషన్ వచ్చింది. అర్హత వచ్చేసరికి 10వ తరగతి. పూర్తి వీడియోలు వివరాలను తెలుసుకుందాం. రైల్వేలో 10వ తరగతి అర్హతతో 2424 పోస్టులు భర్తీ. ఇది సెంట్రల్ రైల్వే రిక్రూట్మెంట్ అండి. 2024 latest railway notification. Central రైల్వేలో 2424 పోస్టులు భర్తీకు దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ పోస్టులకు అర్హత గల ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ వచ్చేసరికి సెంట్రల్ రైల్వే. భర్తీ చేస్తున్న పోస్టులు వివిధ ట్రేడ్స్లో అప్రెంటిస్ పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. మొత్తం పోస్టుల సంఖ్య 2424. ఖాళీలు కింది విధంగా ఉన్నాయి. ముంబై క్లస్టర్లో వచ్చేసరికి 1594, భుసావల్ క్లస్టర్లో వచ్చేసరికి 418 పోస్టులు, పూణే క్లస్టర్లో వచ్చేసరికి 192 పోస్టులు, నాగ్పూర్ క్లస్టర్లో 144 పోస్టులు, షోలాపూర్ క్లస్టర్లో 76 పోస్టులు అనేది ఉన్నాయి. ఇక విద్యార్హత వచ్చేసరికి కనీసం 50% మార్క్స్తో 10th pass అయి ఉండాలి, లేదా సంబంధిత ట్రేడ్లో సర్టిఫికేట్ కలిగి ఉండాలని ఈ నోటిఫికేషన్ చెప్తుంది. సో మంచి జాబ్స్ అండి, అప్రెంటిస్ అయినా సరే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి. సో దయచేసి 10th అర్హతను అందరూ కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఈ పోస్ట్ అప్లై చేయడానికి వయసు 15 సంవత్సరాలు ఉండి గరిష్ట వయసు వచ్చేసరికి 24 సంవత్సరాలు. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో సడలింపు ఉంటుంది. అనగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 సంవత్సరాల వయసు అనేది సడలింపు ఉంటుంది. సో అభ్యర్థులందరూ కూడా దీన్ని గమనించగలరు, సడలింపును కూడా గుర్తుపెట్టుకోండి. సో స్టైఫండ్ వచ్చేసరికి 7,000 రూపాయలు ఇస్తారండి. రెండో సంవత్సరం 10%, మూడో సంవత్సరం వచ్చేసరికి 15% అనేది స్టైఫండ్ పెంచుతారు. అప్లికేషన్ విధానం వచ్చేసరికి ఈ పోస్టులకు అర్హత కలిగిన వారు తమ దరఖాస్తును ఆన్లైన్ విధానంలో సబ్మిట్ చేయాలి. సో స్టైఫండ్ అనేది ఇస్తూ ఉంటారండి 7,000. సెకండ్ ఇయర్లో 10%, మూడో సంవత్సరం 15% పెంచుతారు. ఇక అప్లికేషన్ ఫీజు కాస్ట్ వచ్చేసరికి 100 రూపాయలు. అప్లికేషన్ అనేది జూలై 16 నుంచి ప్రారంభమైంది. అదేవిధంగా అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి ఆగస్టు 15, అనగా స్వాతంత్ర దినోత్సవం రోజు అప్లికేషన్ అనేది పూర్తవుతుంది. ఎంపిక విధానం వచ్చేసరికి ఈ పోస్టులకి అప్లై చేసిన అభ్యర్థులు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. అంటే మీకు 10thలో మంచి మార్కులు కానీ వచ్చినట్లయితే ఆ మెరిట్ ఆధారంగా వెరిఫికేషన్ చేసి ఇస్తారు.